దౌర్జన్యం, నిర్మల్ పోలీసుల దౌర్జన్యం, నిర్మల్ నిర్మల్ పోలీసుల దౌర్జన్యం, నిర్మల్ పోలీసుల దౌర్జన్యం, నిర్మల్ పోలీసుల దౌర్జన్యం. న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులపై, న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులపై పోలీసుల దౌర్జన్యం, అడ్వకేట్ పై దాడి చేసిన పోలీసులపై, అడ్వకేట్ పై దాడి గట్టిగా పోలీసుల జులుం, పోలీసుల జులుం.
పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం.
నిర్మల్లో ఒక న్యాయవాదిపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ మా యొక్క నిరసనను తెలియజేస్తున్నాం. మా రాష్ట్ర సంఘాల ఆదేశాల మేరకు ఈ నిరవధికంగా వారు ఆదేశించినట్లయితే నిరవధికంగా కోర్టును బ- బహిష్కరిస్తామని ప్రకటిస్తున్నాం.
అరెస్ట్ చేసే వరకు
వెంటనే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
చర్యలు
జిల్లా కేంద్రంలోని సెషన్ కోర్టు ప్రాంగణంలో నిర్మల్ పోలీసులు నిర్మల్ న్యాయవాదిపై దాడి చేసిన దాన్ని న్యాయవాదులందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. నిర్మల్ పోలీసుల దాడికి నిరసనగా ఈరోజు మనం మెట్పల్లి కోర్టు యందు విధులు బహిష్కరిస్తున్నాం. అలాగే దాడికి గురైన న్యాయవాదికి పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. దాడి చేసిన పోలీసులపై, నిర్మల్ పోలీసుల మీద కఠినమైన చర్య తీసుకోవాలా, క్రిమినల్ చర్యలు తీసుకోవాలా, కేసు నమోదు చేయాలా, వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒక నిర్మల్లోనే కాదు, ఎక్కడైనా రాష్ట్రంలో న్యాయవాదులపై ఎలాంటి దాడి జరిగినా మేమందరం మా యొక్క ఐక్యతను చాటి తప్పనిసరిగా ఉద్యమం చేస్తామని చెప్పేసి, వ్యతిరేకిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అరెస్ట్ చేసే
న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులను అరెస్ట్ చేసేంత వరకు కూడా
వారిపై అరెస్ట్ మేము ఇలాగనే.
ముందు ముందు కూడా కార్యాచరణ ఇలాగే ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.